నా బతుకు క్వశ్చన్ పేపర్ కూడా అర్థం కావట్లే. రేయ్ రేయ్, ఏం రాస్తున్నావురా?
డిస్టర్బ్ చేయకు. ఓం సాయిరామ్.
చిట్టీలు లేదా?
ఇంకెక్కడ చిట్టీలు? అండర్వేర్లో పెట్టుకున్నా కూడా ప్రిన్సిపల్ లాగేశాడు.
ఈసారి కనుక ఫెయిల్ అయితే నా బిజినెస్ నీకు అప్పచెప్తా, జాగ్రత్త.
ఇనుప సామాన్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం. హలో మేడం, ఇనుప సామాన్లు ఉన్నాయా మీ కొంపలా? Don't worry dad, నీకు సరైన వారసుడు నేనే. మన వంశ పరువు నిలబెడతా.
రాసే రాసే రాసే.
రే ఫస్ట్ టైం. రే రాజ్, చాలా thanks రా.
Thanks రా.
లేకపోతే నేను గల్లీ గల్లీ తిరిగి పాత సామాన్లు కొనుక్కునేటోడిని.
ఎగ్జామ్ రాసేటప్పుడు స్లిప్ ఇచ్చేవాడే నిజమైన స్నేహితుడు రా. అలాంటిది నువ్వు అంతకు మించి
అంతకు మించి.
Thank you.
Super.
Ray నువ్వేమని అడుగురా, చిట్కెలే చేస్తా.
Thank you. చెప్పు.
హే పోరా.
ఓ ఈడా మనోడే దా.
ఇది మన ఫ్రెండే కదా, మన అని చెప్తే అంత దా.
రే నందు, హాయ్ రా.
అరే మన ఫ్రెండ్ రా.
హాయ్,
రే
I'm Raj. జరుగు కాకా.
అరే నందు,
హే
అదేంటి అలా వెళ్ళిపోయాడు? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాడు?
మనకి ఎం వన్ బ్యాక్లాగ్ ఉన్నట్టు వాడికి ఒక బ్యాక్లాగ్ లవ్ స్టోరీ ఉందిలే. పెద్ద స్టోరీ అది.
అది అది నేను చెప్పానుగా ప్రతి వాడికి ఓ వీక్నెస్ ఉంటుందని. అమ్మాయి పేరేమన్నావు?
ఆ అమ్మాయి పేరు జెస్సీ అంట డాడ్.
నువ్వు వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
First rank Raju?
Yeah, that's me.
కావాలనే నందు టాపిక్ రైజ్ చేయి.
Do you know Nandu?
వాడి గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఫుల్గా ఎక్కించు. నువ్వు కాలేజ్ టాపర్ కాబట్టి నువ్వేం చెప్పినా అమ్మాయి నమ్ముతుంది, వాడి దగ్గరికి వెళుతుంది.
రే అటు చూడు.
I'm sorry. ఇంకా.
ఒక్క నిమిషం. చెప్పురా.
బాగా తీసుకురా.
రే రాజుగాడు వస్తున్నాడు రా, మీరు స్టార్ట్ చేయండి, వాడు వచ్చాక నేను జాయిన్ అవుతా.
అరే పెగ్గు కలిపిన తర్వాత పెండింగ్ పెడితే పాపం తగులుతారా, తాగు.
అరే వాడు వచ్చేస్తున్నాడు రా, ఆన్ the way.
అరే ఆడొక్కడే నీ ఫ్రెండ్?
వాడే కాదురా, నువ్వు, వీడు, భానుగాడు, చింటుగాడు, మనం అందరం ఫ్రెండ్సే కదరా, వాడు ఫ్రెండే కదా.
ఆ నువ్వు ఒక్కడు అనుకుంటే సరిపోదు, ఆడు కూడా అనుకోవాలి కదా.
రే వాడు మంచోడు రా, ఇన్నోసెంట్ రా వాడు. వాళ్ళంటి ఫ్రెండ్ దొరకడం అదృష్టం రా మనకి.
స్పెషల్ ఏంటి సార్?
మా వాడు త్రీ మంత్స్ లో సగం సిలబస్ కంప్లీట్ చేశాడయ్యా.
అయితే double congrats sir.
Thank you.
ఇంకో లడ్డు తీసుకొచ్చా?
నీలా పిస్తున్నారని కాదయ్యా, తీసుకో. ఏంటి అలా ఉన్నావు, ఏమైంది నీకు?
డాడీ అంతా ఓకే కానీ ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం మా ఫ్రెండ్స్కి తెలిస్తే చాలా హర్ట్ అవుతారు. నాకెందుకో అందరినీ మోసం చేస్తున్నాం అనిపిస్తుంది.
అసలు ఇదంతా నిజంగా చేస్తున్నావా? అంత జాబ్ కోసమే కదా. అయినా నువ్వు ఎవరిని మోసం చేయట్లేదే, అందరిలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నావు.
లేదు డాడీ, అయినా ఇవన్నీ ఇక్కడితో ఆపేస్తే అందరికీ మంచిది అనిపిస్తుంది.
అరే నీకేమన్నా పిచ్చా? ఇదంతా ఎవరి కోసం? నీకోసమే కదరా. అయినా ఇంత చెప్తున్నా వినకపోతే నీ ఇష్టం. హో.
సర్లేండి డాడీ, నెక్స్ట్ ఏం చేయాలి?
లవ్.
లవ్వా?
ఎస్ my son, ఈ రోజుల్లో కాలేజ్ లవ్ స్టోరీ లేని బ్యాక్ బెంచరే లేడు.
నాకు తెలిసి బాబుని ఇష్టపడే అమ్మాయి భూమి మీద ఉండి ఉండదు సార్.
ఒక అమ్మాయి ఉంది డాడ్.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును డాడ్, అంతేకాదు ఆ అమ్మాయి నాకు I love you కూడా చెప్పింది.
అవునా?
యా.
చూసావా సుబ్బారావు?
<laughs> అయితే ఇంకో లడ్డు తీసుకోమంటారా సార్?
లడ్డేం కర్మయ్య, బాక్సే తీసుకో.
కానీ ఇప్పుడు అమ్మాయి నన్ను హేట్ చేస్తుంది డాడ్.
అంటే ఇప్పుడు ఈ లడ్డూలు వెనక్కి ఇచ్చేయమంటారా సార్?
ఏ తిన్నది కూడా కక్కు. అసలు ఏమైందో చెప్పరా.
నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా?
లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
I love my mother, I love my father. Corner seats ఎందుకు, ఫ్రంట్ కూర్చుందాం, సినిమా బాగా కనిపిస్తుంది.
I hate you.
I hate you కాదు, I'm hating you. Present tense.
ఆపు ఆపు. షబా, ఛీ, ఇక్కడ కూడా వేసావా నీ సీలు?
మీరే కదా డాడ్, ర్యాంక్ తప్ప ఇంక దేని మీద దృష్టి పెట్టద్దు, book knowledge is always more important than general knowledge అని చెప్పేవారు.
అన్నాను, అంటాను, కన్నాను కదా. ఇప్పుడు ఏం చేద్దాం? ఈ సిలబస్ పూర్తి చేయడం ఎలాగా? సుబ్బారావు
గురుజీ, బాబు లవ్ స్టోరీ భలే ఇంట్రెస్టింగ్ ఉంది గురుజీ.
చాలా ఇరిటేటింగ్ గా ఉంది చిచ్చిజీ. బాబు చూడు బాబు, ఇష్టపడే అమ్మాయి లవ్ చేసేలా చేయాలంటే ఐమాక్స్ లో బాహుబలి చూసినంత ఈజీ. అదే హేట్ చేసే అమ్మాయిని లవ్ చేసేలా చేయాలంటే బాహుబలి తీసినంత కష్టం. It's out of my creative imagination. Pack up.
ఏ బాబీ, ఇది మా వాడు life and death problem, help చేయి ప్లీజ్.
షిట్ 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 షప్.
ఈ సెంటిమెంట్ తట్టుకోలేనురా. జనరల్గా అబద్ధాలు ఆడితే అమ్మాయిలు పుడతారనేది మీ జనరేషన్ కాన్సెప్ట్, కానీ అబద్ధాలు ఆడితే అమ్మాయిలు పడతారనేది మా జనరేషన్ కాన్సెప్ట్.
ఓ,
నీకోసమే మారనని మీ అబ్బాయి చెప్తే అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది.
కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది.
మీ అబ్బాయి లవ్ స్టోరీలో ట్విస్ట్లు ఎక్కువ, సీన్లు తక్కువ, అంతేగా?
Unfortunately yes.
Twist ఏంటి?
వీడే వెళ్ళి ప్రపోజ్ చేస్తే తనకు నచ్చదు, నచ్చితే తనే ప్రపోజ్ చేస్తుంది.
ఇది ఎలాగో వర్కౌట్ అవుతుంది గురూజీ.
అసిస్టెంట్ డైరెక్టర్ నువ్వు ప్యాకప్ చెప్తావా?
మరేం చెప్పమంటారు గురూజీ?
ఒకటి చెప్పు. ఈ అమ్మాయిని పడేయాలంటే రెగ్యులర్ స్క్రీన్ ప్లే వర్కౌట్ అవుతుంది, సుకుమార్ స్క్రీన్ ప్లే వాడాలి.
అంటే
రివర్స్ స్క్రీన్ ప్లే.
వీడెవడు ఫ్లవర్ పట్టుకుని నన్ను ఫాలో అవుతున్నాడు? ఏంటి?
This is for you.
హ? దేనికి?
ఇది కూడా నీకే.
ఏంటిది?
That is my progress card. All subjects హండ్రెడ్కి ninety nine with parents signature.
అయితే
ఏ అమ్మాయిని కన్నెత్తి చూడను, అందరిలా కాలేజ్కి డుమ్మా కొట్టను, నో జీన్స్, ఓన్లీ ఫార్మల్స్, సైట్కి స్పెక్స్, మార్క్స్కి books, and finally I'm Ramu, the bright student.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
ఇన్ఫర్మేషన్ కోసం.
What?
Yes, I like you, I love you also.
చెప్పు తెగుద్ది.
అయ్యో, అందుకే ఫుట్పాత్ మీద కొనొద్దు, మంచి బ్రాండెడ్ చెప్పులు కొనండి. Puma is better.
Idiot, stupid.
Thank you, thank you so much.
Nice song, no?
Madam order.
Two cappuccinos please.
One Boost. Can I sit here?
No.
Thank you.
నువ్వేంటిక్కడ?
I wanna follow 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 you. I wanna follow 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 you.
ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా?
ఎస్, నిన్న నీకు ప్రపోజల్ పెట్టాను కదా, దాని రిజల్ట్ ఏంటో తెలుసుకుందామని వచ్చాను.
ఎవడే వీడు?
I'm Ramu, first rank Ramu, the bright student.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
సిల్లీ క్వశ్చన్, అద్దంలో నా మొహం కాకపోతే ఈమె మొహం కనిపిస్తుందా?
అబ్బా, నీ డ్రెస్సింగ్ సెన్స్, నీ హెయిర్ స్టైల్ చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది.
న్యాచురల్లీ.
మిస్టర్ బీన్ కి జెరాక్స్ లా ఉన్నావు.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఏ అమ్మాయి అయినా నిన్ను ఇష్టపడుతుందా?
ప్లీజ్ కంటిన్యూ, నాకు ఇదే కావాల్సింది. ఇంకా ఇంకా చెప్పు ప్లీజ్,
హలో, నేను తిడుతున్నాను.
నేను వింటున్నాను.
చూడు, అది పీకాక్లో ఉంది, నువ్వు కాకిలా ఉన్నావు.
మరి నువ్వెలా ఉన్నావు? పందెం కోడిలా ఉన్నావా? పందిలా ఉన్నావు.
అయినా నీ లవ్ ప్రపోజల్ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నావురా?
You are mistaken. తను నన్ను లవ్ చేయకూడదు, హేట్ చేయాలి.
మరి
Please hate me, please hate me for my sake, please చెప్పండి.
ఎవరైనా లవ్ చేయమని వెంట పడతారు, కానీ వీడేంటి హేట్ చేయమని వెంట పడుతున్నాడు?
సింపుల్, తను నన్ను లవ్ చేస్తే నేను ఆమెకి లవర్ అవుతా, కానీ తను నన్ను హేట్ చేస్తే నేను వాడిలా క్లెవర్ అవుతా. He is my inspiration.
వీడు రాజుయేనా? వీడేంటి ఇలా మారిపోయాడు?
హలో, సో మీరు నన్ను హేట్ చేస్తే రాములా ఉన్న నేను రెమోలా అయిపోతా. I want to change. Come on, you have to hate me.
ఏంటి ఆర్డర్ ఇస్తున్నావ్?
మీరు కొంచెం చెప్పండి. You have to hate me. ఏమండి? అయ్యో, అదేంటి సీన్ మధ్యలో వెళ్ళిపోతున్నారు? నా డైలాగ్ చాలా బ్యాలెన్స్ ఉంది. ఇది బూస్టా?
బూస్ట్ ఉండదు సార్.
చల్ చాలేగా భాగ్యనకి తోటినకి బొక్కి కర్నాకు.
అవునే, అల్లు అర్జున్లా స్టైలిష్ గా, మహేష్ బాబులా మ్యాన్లీగా మారాడు కదా, ఎవరి కోసమే?
ఇంకెవరి కోసమే?
Shut up. వాడు డ్రెస్ చేంజ్ చేసినంత మాత్రాన వాడి క్యారెక్టర్ మారదు. I know him very well. I just hate him.
అయితే నేను ట్రై చేసుకోనా?
Go to hell.
నీలో ఫీలింగ్స్ లేవని అనుకుంటున్న అమ్మాయికి నీలోనూ ఫీలింగ్స్ ఉన్నాయని తెలియాలి.
తెలియాలంటే
తెలియాలంటే ఒక సినిమాటిక్ సీన్ పడాలి. ఓపెన్ చేస్తే చూడమ్మా, ఈ సీన్ లో అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది.
ఓకే.
అమ్మాయి చూస్తుండగానే నువ్వు వెళ్ళి బాబుకి ప్రపోజ్ చేయాలి. డైలాగ్స్ అన్ని గుర్తున్నాయిగా?
బై హార్ట్ చేశాను సార్.
బై హార్ట్ చేసుకుంటే సరిపోదమ్మా, బై హార్ట్ చెప్పాలి.
Sure.
Okay Carry.
Okay.
ఏ చెప్పలేదా మన ట్రెడిషన్? ఏ చి చి చి, దరిద్రుడా. అది కాదమ్మా, అది ఓల్డ్ ట్రెడిషన్. బాలీవుడ్ బాబు ఇక్కడ. కమ్ కమ్ కమ్, హగ్గిడా హగ్గిడా. Nice perfume. Carry.
Hi Madhu.
Camera it's rolling. Okay, action మా.
హాయ్ రాజ్.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఇదేంట్రా కొత్త అమ్మాయి వచ్చింది? మన ఆర్టిస్ట్ ఎక్కడ?
హా డార్లింగ్, నేను ఇక్కడ సైరా షూటింగ్ లో బిజీగా ఉన్నాను.
ఎక్కడున్నావు?
You are looking very handsome.
కానీ యాక్టింగ్ బాగా చేస్తుంది.
ఓకేనా?
ఆ రోజు నువ్వు నాకు కన్ను కొట్టావు కదా, అప్పటి నుంచే నేను నిన్ను ఫాలో అవుతున్నాను.
నన్నా? ఎందుకు?
I think
You think?
I think I love you.
What a lovely dialogue delivery.
I'm sorry Sahana, నువ్వు నన్ను వన్ మంత్ నుంచి లవ్ చేస్తున్నావు. కానీ నేను ఫస్ట్ ర్యాంక్ రాజులా ఉన్నప్పుడే నన్ను ఒక అమ్మాయి లవ్ చేసింది. కానీ నేను తన్ని చాలా హర్ట్ చేశాను. ఇప్పుడు తన కోసమే ఇలా మారాను. కానీ అది తనకు తెలియట్లేదు.
Fantastic, super shot, it's a cut మా.
నేను చెప్పాను కదా నీకోసమే చేంజ్ అయి ఉంటాడని. పదవే, we're getting late to class, come.
She so lucky.
అదేంట్రా కట్ చెప్పకుండా ఏడుస్తుంది?
మంచి ఆర్టిస్ట్ గురూజీ
కదా. ఆ evening blessings.
Okay Guruji.
Sir blessings తీసుకుంటారా? ఓకే, వద్దంటారా? Fantastic performance. You are the next Kangana Ranaut. Evening ఒకసారి ఆఫీస్కి వస్తే బ్లెస్సింగ్స్ తో పాటు మంచి బ్రేక్ ఇస్తా. And less to the tradition. Come come హగ్గిడా.
ఇదేనా బ్లెస్సింగ్స్ అంటే?
అది కాదండి బాబు, ఎవర్రా అమ్మాయి?
గురూజీ మీ తాలూకు కాదా?
సీన్ దొబ్బిందా?
Pack up.
నిజంగా నా కోసమే చేంజ్ అయ్యాడా? నమ్మలేకపోతున్నానే.